రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1965వ సంవత్సరంలో తోడు నీడ చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతానికి శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ చిత్రంలో కథానాయిక తాను మరణించాక భర్త రెండవ వివాహం చేసుకుని కూడా ఆ భార్యను సుఖపెట్టలేకపోతున్నాడు అనే భావంతో తనను మర్చిపోమ్మని, ఆ భార్యతో సుఖంగా ఉండమని కోరుకుంటూ అతనికి ఆత్మరూపంలో కనిపిస్తూ పాడే చక్కని పాట. అటువంటి పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఎందులకీ కన్నీరు ఎందుకిలా ఉన్నారు? నేనేమైపోయాను ఉన్నాను, నీడై ఉన్నాను, మీ నీడై ఉన్నాను. ఎందులకీ కన్నీరు ఎందుకిలా ఉన్నారు? నేనేమైపోయాను ఉన్నాను, నీడై ఉన్నాను, మీ నీడై ఉన్నాను. ఎందులకీ కన్నీరు ఎందుకిలా ఉన్నారు? తనువు వదలిపోయినా తలపు విడిచిపోలేదు, కనుల ఎదుట లేకున్నా మనసు నిండి ఉన్నాను. తనువు వదలిపోయినా తలపు విడిచిపోలేదు, కనుల ఎదుట లేకున్నా మనసు నిండి ఉన్నాను. వేరొక తీరు పనిలో చేరవచ్చినది నేనే, వేరొక తీరు పనిలో చేరవచ్చినది నేనే. కన్నులుండి కానలేక కలత పడుట ఏలనో ఏలనో, ఎందులకీ కన్నీరు ఎందుకిలా ఉన్నారు? నేనేమైపోయాను ఉన్నాను, నీడై ఉన్నాను, మీ నీడై ఉన్నాను. ఎందులకీ కన్నీరు ఎందుకిలా ఉన్నారు? నన్నింకా మరువలేక నలిగి నలిగిపోతాను, నమ్ముకున్న కన్నె బ్రతుకు నరకంగా చేస్తారా? నన్నింకా మరువలేక నలిగి నలిగిపోతారా? నమ్ముకున్న కన్నె బ్రతుకు నరకంగా చేస్తారా? మరచిపోండి మమతలన్నీ, మరచిపోండి గతాన్ని, మరచిపోండి మమతలన్నీ, మరచిపోండి గతాన్ని. ఎదను రాయి చేసుకొని ఏలుకోండి ఆ సతిని మీ సతిని. ఎందులకీ కన్నీరు ఎందుకిలా ఉన్నారు? నేనేమైపోయాను ఉన్నాను, నీడై ఉన్నాను, మీ నీడై ఉన్నాను. ఎందులకీ కన్నీరు ఎందుకిలా ఉన్నారు?
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.